రాజుల నగరం విజయనగరంలో వైసీపీ కార్యాలయాన్ని కోర్టును తలపించేలా నిర్మించారు. సుమారు 70% పనులు పూర్తి కాగా మిగతా పనులు ప్రస్తుతం నిలిచిపోయాయి. 2022 ఫిబ్రవరిలో తహసీల్దార్, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు అనుమతులిచ్చారు. మహారాజుపేట్ సౌత్ వార్డులో సర్వే నంబర్ 569లో ఎకరం స్థలం కేటాయించారు. అందులో మాన్సాస్కు సంబంధించిన స్థలం కూడా ఉందని అప్పట్లో టీడీపీ ఆందోళనలు నిర్వహించింది. అయితే గత వైసీపీ మంత్రి బొత్స, జెడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు, కోలగట్ల వీరభద్రస్వామి అండతో నిర్మాణాలకు పూనుకున్నారు. అనేక విమర్శలు వచ్చినప్పటికీ బేఖాతరు చేశారు. విజయనగరంలో మరే ఇతర పార్టీ కార్యాలయాలకు కూడా అర ఎకరా స్థలం లేని పరిస్థితి కనిపిస్తోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శివశంకర్ లైవ్ లో అందిస్తారు. శివశంకర్.
యా ప్రియా, ప్రస్తుతం మనం విజయనగరం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి వైసీపీ అంటే నిర్మాణంలో ఉన్న వైసీపీ కార్యాలయం దగ్గర అయితే ప్రస్తుతం మనం ఉన్నాం. సుమారు 3 నుంచి 4 కోట్ల రూపాయలతో అయితే ఈ యొక్క భవనాన్ని అయితే నిర్మిస్తున్నారని చెప్పుకోవచ్చు. మనం చూసుకోవచ్చు విజయనగరం మహారాజుల కోట ఏ విధంగా అయితే ఉండేదో ప్రస్తుతం విజయనగరం జిల్లాలోని వైసీపీ కార్యాలయం కూడా అదే విధంగా అయితే మనకి నిర్మాణం చేస్తున్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే మనం కోట గోడలు ఏ విధంగా ఉంటాయో, అంటే విజయనగరం మహారాజుల కోట గోడలు ఏ విధంగా అయితే ఉంటాయో ఇక్కడ వైసీపీ కార్యాలయం యొక్క కోట అంటే ఈ యొక్క ఆఫీస్ యొక్క గోడలు, అదేవిధంగా స్ట్రక్చర్ యొక్క నిర్మాణం ప్రతిదీ కూడా ఒక మహారాజుల కోటని తలపిస్తుందని చెప్పుకోవచ్చు. అంటే రుషికొండ ప్యాలెస్కి తగ్గట్టుగా ప్రతిదీ కూడా దానికి ధీటుగానే ప్రతిదీ నిర్మిస్తున్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనం చూసిన అన్ని కేంద్ర కార్యాలయాల్లో అదేవిధంగా విజయనగరం జిల్లాకు సంబంధించి కూడా అంతే స్థాయిలో జరుగుతుంది. ఎందుకంటే సుమారు విజయనగరానికి ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి రింగ్ రోడ్డుకి పక్కనే ఆనుకుని అయితే ఈ యొక్క జిల్లా కార్యాలయం నిర్మిస్తున్నారు. సుమారు ఎకరం స్థలంలో ఈ యొక్క నిర్మాణం అయితే చేపడుతున్నారు. అంటే ఒక కార్యాలయం బిల్డింగ్ నిర్మాణం 3 నుంచి 4 కోట్ల రూపాయల కాస్ట్ అయితే ఒక స్థలం కేవలం ఈ యొక్క ప్లేసే సుమారు 20 నుంచి 30 కోట్ల రూపాయల కాస్ట్ అయితే ఉంటుంది. ఇంత కాస్ట్లీ స్థలంలో వైసీపీ అంటే అప్పుడు గవర్నమెంట్లో ఉండేటప్పుడు అయితే దీన్ని అక్రమంగా స్వాధీనం చేసుకున్న అప్పట్లో టీడీపీ నాయకులు కూడా పలు ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే మనకి అప్పట్లో పూర్తిగా మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్లో కూడా సుమారు 48 మంది కార్పొరేటర్లు అయితే వైసీపీకి బలం ఉండేది. అదేవిధంగా అధికారులు కూడా వైసీపీకి అనుకూలంగా ఉండడంతో ఇక్కడ మహారాజుపేట అంటే విజయనగరంలో మహారాజుపేటలో సర్వే నెంబర్ 569లో సుమారు ఎకరం స్థలం అయితే అప్పట్లో కేటాయించారు. అదేవిధంగా RC 238/2021 proceedings ప్రకారం 2022 ఫిబ్రవరి 10లో ఈ యొక్క వైసీపీకి కార్యాలయానికి అయితే అప్పట్లో అధికారులు అయితే కేటాయించారని చెప్పుకోవచ్చు. మనం చూసినట్లయితే పూర్తిగా ఇక్కడ మనం కార్యాలయం అప్పట్లో టీడీపీ కంటే మాన్సాస్కి సంబంధించిన స్థలం కూడా ఉందని అయితే అప్పట్లో టీడీపీలో ఆరోపణలు చేసింది. అదేవిధంగా కొంత చెరువు స్థలం ఉంది, అదేవిధంగా ఇది పూర్తిగా ప్రభుత్వ స్థలం ఇందులో నిర్మించడానికి వీలేదంటూ టీడీపీ ఆందోళన చేసినప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వైసీపీ నాయకులు దాన్ని పూర్తిగా అంటే ఖాతరు చేయని పరిస్థితి. ఎందుకంటే ముఖ్యంగా జిల్లా వ్యాప్తంగా అప్పట్లో వైసీపీ క్లీన్ స్వీప్ చేయడం, బొత్స సత్యనారాయణ వంటి కీలక నాయకులు ఇక్కడే ఉండడం, దానితో ఆయన మేనల్లుడు మజ్జి శ్రీనివాసరావు జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉండడం, జిల్లా అధ్యక్షుడు కావడం, దాంతో పాటుగా డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి కూడా స్థానిక ఎమ్మెల్యే కావడం, సో ఈ పరిస్థితులు అన్నింటి దృష్ట్యా వైసీపీకి అంటే అడ్డు లేకుండా పోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు ఎంఆర్ఓ ఆఫీస్ అంటే ఎంఆర్ఓ ప్రభాకర్ ఆధీనంలో అయితే ఇదంతా పూర్తిగా జరిగింది. దాంతో పాటుగా మున్సిపల్ కార్పొరేషన్ కూడా పూర్తి ఆధిక్యత వాళ్ళకే ఉండడం, మెజారిటీ కూడా ఉండడం, అంటే అప్పట్లో ఎటువంటి ఇబ్బందులు కూడా కలగలేదు వీళ్ళకి నిర్మించుకోవడానికి. శుభ్రంగా మనం చెప్పుకోవచ్చు, సుమారు 70% పనులు అయితే ఇప్పటికే కంప్లీట్ అయ్యాయి. ఎక్కడ చూసినా కాస్ట్లీ ఐటమ్స్ వాడినటువంటి పరిస్థితి ఉంది. అంటే మెట్లు కూడా గ్రానైట్ వాడినటువంటి పరిస్థితి. ప్రతిదీ అంటే అటు విండోస్, అటు డోర్స్ కావచ్చు, ప్రతిదీ అంటే ఈవెన్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా చాలా కాస్ట్లీ ఐటమ్స్ అయితే ఇక్కడ వాడినట్టు తెలుస్తుంది. ఎందుకంటే మనకి పూర్తిగా మహారాజులు కూడా మనం ఏదైతే చెప్పుకో ఒక ప్యాలెస్ ఏ విధంగా ఉంటుందో వైసీపీ కార్యాలయం కూడా అదే విధంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. అయితే దీనిపై టీడీపీ ఎన్ని ఆరోపణలు చేసినప్పటికీ గతంలో కూడా వైసీపీ ఎట్టి పరిస్థితులు దీన్ని పట్టించుకోలేదు. పూర్తి స్థాయిలో వారికి ఏ విధంగా అనుకున్నారో అదే విధంగా దీన్ని కట్టించినటువంటి పరిస్థితి. ఎందుకంటే వైసీపీ అప్పట్లో క్లీన్ స్వీప్ చేసిన పరిస్థితి, దాంతో అటు అధికారులు కూడా నో చెప్పలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. సో ఇదే ఇక్కడ విజయనగరంలో ఉన్నటువంటి పరిస్థితి. ప్రియ.
Right Shivashankar, thanks for the updates.